Welcome to iFit Mattress Hyderabad. So ఏంటి సార్, ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఫోన్ చేసినా కానీ Mattress గురించి నా దగ్గర తీసుకోండి, మా క్వాలిటీ బాగుంటుంది, మేము ఇచ్చే సర్వీస్ బాగుంటుంది, మేము ఇచ్చే వారంటీ గ్యారంటీ బాగుంటుంది, మేము ఇచ్చే ఫ్రీ ఆఫర్స్ బాగుంటాయి అని ప్రతి ఒక్కరు ఎవరు డప్పు వాళ్ళు కొట్టుకుంటున్నారు సార్, మీరేమంటారని అడుగుతున్నారు. సో మరి మీ మీ డప్పు మీరు కొట్టుకుంటారా సార్, అంటే మీరు ఎలా మీరు దీన్ని రికమెండ్ చేస్తారు సార్ అని అడుగుతున్నారు. సో సాధారణంగా చూడండి, కాకి పిల్ల కాకికే ముద్దు అన్నట్టు ప్రతి ఒక్కరు ఎవరు కూడా నా ప్రోడక్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఆబ్వియస్లీ చెప్తారు. ఈవెన్ మీరు కూడా ఒక బిజినెస్ మ్యాన్ అయితే మీరు అమ్మే ఏ వస్తువు అయినా మీరు బాగుంటుంది అని చెప్తారు. సో బాగుంటది వేరు, చాలా బాగుంటది వేరు, బెస్ట్ క్వాలిటీ వేరు ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం చూద్దాము ఎలా ఒక Mattress ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనేది. ఇది వీడియో చాలా సింపుల్ అండ్ ఈ మీకు ఎప్పుడైనా Mattress కావాలంటే నేను ఇప్పుడు కొన్ని మీకు టిప్స్ చెప్తాను. ఈ టిప్స్ ద్వారా మీరు Mattress అయితే ఈజీగా కళ్ళు మూసుకొని కొనవచ్చు అనమాట. సో టిప్ ఏంటంటే, ఫస్ట్ పాయింట్ ఏం చూడాలంటే Mattress లో పైన వాడే ఫ్యాబ్రిక్ యూస్, ఏ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తారో చూడాలి. ఈ ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే minimum five hundred G S M fabric అయితే నేనైతే సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే అది ప్రీమియం క్వాలిటీ కాబట్టి. అట్ the same time దాని తర్వాత మీకు ఇచ్చే లోపల మెటీరియల్స్ ఏముంటాయని చూసుకోవాలి. మెటీరియల్ వచ్చేసి మనకు ఒకవేళ మీరు latex యూజ్ చేస్తే latex సర్టిఫికేట్స్ ఉన్నాయా, రీబాండెడ్ యూజ్ చేస్తే రీబాండెడ్ వన్ టెన్ డెన్సిటీ ఉందా లేదు. ఇంకా మనకు మే మోస్ట్లీ కొందరు కస్టమర్స్ ఏం చేస్తారంటే వాళ్ళు ప్రైస్ మీదనే డిపెండ్ అయి ఉంటారు. మాకు ఇన్సైడ్ మెటీరియల్ నాకు సంబంధం లేదు, పైన ఫ్యాబ్రిక్ ఏదైనా వాడని, నాకు వంద రూపాయలు మీటర్ వాడని నాకు సంబంధం లేదు, ఓన్లీ ప్రైజే చూస్తారు. అంటే కొంతమంది ఏంటంటే వీడియో ద్వారా, ఇప్పుడు వీడియో చేయడంలో ప్రతి ఒక్కరు బెస్ట్ అని కూడా మనం చెప్పలేము, ప్రతి ఒక్కరు ఫేక్ అని కూడా మనం చెప్పలేము. సో మీరు అలాంటి టైంలో ఏంటంటే మీరు ఒక one to two three option చూసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చే ఫ్యాబ్రిక్ కానీ, వాళ్ళు ఇచ్చే క్వాలిటీ కానీ, వాళ్ళు ఇచ్చే రా మెటీరియల్ ఏంటి అనేది మీరు ప్రాక్టికల్ టచ్ అండ్ ఫీల్ చేసినప్పుడే మీకు వాళ్ళ క్వాలిటీ తెలుస్తుంది అనమాట. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే చాలా మంది కస్టమర్స్ ఏంటంటే ఇది ఫ్రీ, అది ఫ్రీ, అది ఫ్రీ, పిల్లో ఫ్రీ, అది ఫ్రీ అని అంటే పిల్లోస్ ఫ్రీ ఇచ్చినా సరే పిల్లోస్ ఏ పిల్లో ఫ్రీ ఇస్తున్నారు? ఇప్పుడు ఫైబర్ పిల్లో ఇచ్చారనుకోండి, అది నాకు తెలిసి అయితే వేస్ట్ ఆఫ్ మనీ. మీ ఎవరైనా ఆబ్వియస్లీ మీ ప్రైస్ మీకు యాడ్ చేసుకొని ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ అని అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఒక ప్రోడక్ట్ తీసుకుంటున్నారు, ఆ ప్రోడక్ట్ మార్కెట్లో ఈ ప్రైస్ ఉంది, ఇప్పుడు నేను ఇచ్చాను అనుకోండి, ఆ ప్రోడక్ట్తో పాటు నేను దానికన్నా బెస్ట్ ప్రోడక్ట్ ఇచ్చి దానికన్నా మీకు బెస్ట్ ఆఫర్ ఇచ్చినప్పుడు మీరు ప్రైస్ కంపారిజన్ చేసుకోవచ్చు. సేమ్ ప్రైస్ సేమ్ క్వాలిటీ ఇచ్చినప్పుడు అయితే మీరు అది ఎవరు బాగుంటుంది మీరు వాళ్ళ దగ్గర తీసుకోవాలి. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫ్యాబ్రిక్. సెకండ్ పాయింట్ వచ్చేసి మనకి రా మెటీరియల్ ఏ క్వాలిటీ యూజ్ చేస్తుంది. థర్డ్ పాయింట్ వచ్చేసి వారంటీ గ్యారంటీ కూడా ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్. వారంటీ గ్యారంటీ కూడా చూసే తీసుకోవాలి. ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, కొంతమంది వారంటీ లేకున్నా కానీ అమ్మేస్తారు అమ్మేస్తారు అంటే ఇప్పుడు నేను ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇస్తాను. ఇప్పుడు మీకు డౌట్ వచ్చి ట్వంటీ ఇయర్స్లో నువ్వు ఉంటావా పోతావా అంటే ట్వంటీ ఇయర్స్లో నేను ఉన్నా లేకున్నా కానీ నేను వాడే మెటీరియల్ అంత లైఫ్ ఉంటుంది అనేది మీకు చూపించబోతాను. నెక్స్ట్ ఒక ఫోమ్ గురించి నేను మీకు మీకు చూపిస్తాను చూడండి, మేము ఇచ్చే వారంటీ జెన్యునా కాదా అనేది. సో ఇది ఒకటి. అట్ the same time మీకు ఆఫర్స్ కూడా మీరు కంపేర్ చేసే ఏదైనా సరే ఆఫర్స్ కంపేర్ చేయండి. మీరు పిల్లోస్ కానీ, బెడ్షీట్ కానీ, ప్రొటెక్టర్ కానీ, ఏ ప్రోడక్ట్ ఇచ్చినా కానీ దాని యొక్క క్వాలిటీ కూడా చూడండి. ఎందుకంటే మీ ఫ్రీ ఆశకి దా అది ఏదో ఇస్తున్నా అని చెప్పేసి దాని గురించి మీరు Mattress ని సాక్రిఫైస్ చేయకండి. మీరు మేము కూడా ఇంతమూలు ఎప్పుడైనా సరే పిల్లోస్ ఓన్లీ latex పిల్లోని ఆఫర్ చేసాము, అందువల్ల బెడ్షీట్ పిల్లో ఇవన్నీ కూడా ఇచ్చాము, అది కూడా మంచి క్వాలిటీ ఇచ్చాము. కాకపోతే ఏంటంటే బెడ్షీట్స్ లో ఇవన్నిట్లో ఏంటంటే మనకి కలర్ కాంబినేషన్స్ వల్ల మనం డ్రాప్ చేసాము. ఎందుకంటే కలర్ కాంబినేషన్ లో కస్టమర్ మనం సాటిస్ఫై చేయలేము. ఒక కస్టమర్ నాకు ఈ కలర్ నచ్చాలి, ఈ కలర్ నచ్చాలి అంటారు. అందుకనే మేము బెడ్షీట్స్ అవన్నీ ఆఫర్ పెట్టాము. ఓన్లీ Mattress తో పాటు latex పిల్లోస్ ప్రజెంట్లీ అయితే మనం ఆఫర్ రన్ చేస్తున్నాం అనమాట. సో ఇంకేదైనా డౌట్ ఉంటే ప్లీజ్ కాల్ టు మీ.